పంతులమ్మ గారు దండాలండి.
ఆ, మీకోసమే కొట్టు దగ్గరికి వెళ్ళాను.
నా కోసమా? ఏ ఏమన్నా పళ్ళు కొనాలా?
అబ్బే, మిమ్మల్ని చూడడానికి.
నన్ను చూడ్డానికా? కబురు పంపితే నేనే వచ్చేవాడిని కదండి. ఏమిటి విషయం?
ఆ నాగరాజు బారి నుంచి నన్ను రక్షించారు. ఆ మేలు నేనన్నిటికీ మర్చిపోలేను.
దాందే ఉందండి, నేను చేయాల్సిన పని చేశాను.
దేనికైనా మంచిది, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి.
నా జోలికి వస్తే మరో పది మంది మంచాలు ఎక్కేస్తారు. ఆ భయమేం లేదు, మీరే జాగ్రత్తగా వెళ్ళండి. వస్తాను.
ఏమే గౌరీ, పది రోజులు ఊళ్ళో లేను కదా, జరిగిన విశేషాలు ఏమైనా ఉంటే చెప్పు.
ఏ విశేషాలు చెప్పమంటావే?
కొత్తగా ఏ పిల్లైనా పెద్ద మనిషి అయిందనే విషయం దగ్గర నుంచి ఏ కుర్రవధమైనా కన్ను కొట్టడం మొదలెట్టాడనే విషయం వరకు ప్రతిదీ నాకు చెప్పాలి.
మొదటి విశేషం ఏమిటంటే ఈ ఊరు స్కూలుకి కొత్తగా రేఖనే పంతులమ్మ వచ్చింది.
పాపం, ఆమె నుదుట్రేఖ బాగాలేదేమో, అందుకే మనూరికి పంతులమ్మగా వచ్చింది.
గౌరీ, ఆ పళ్ళ కొట్టాడు విషయం చెప్పవే.
పళ్ళ కొట్టువాడా? వాడెవడే?
వాడా హీరో అనుకోవే. ఇంతకాలం ఊరంతా భయపడి ఆ కనకరాజు తమ్ముడు నాగరాజుని పచ్చడి కింద కొట్టాడే. ఆ పైన పది మంది రౌడీలు వెళ్తే వాళ్ళని కైమా కింద కొట్టాడే. చాలా గట్టివాడు.
హా, ఎంత గట్టివాడైనా మన ముందు చేతులెత్తేసి శరణం వేయాల్సిందే.
అంత తేలిగ్గా తీసిపారేకే, అతను నువ్వు అల్లరి పట్టించేంత మామూలు రకమేం కాదు.
ఏ పెద్ద మొనగాడా? కనిపించని చెప్తాను, ఒక ఊపు ఊపేస్తాను.
ఏ సీత, అదిగో వస్తున్నాడే అతనే.
ఓహో, అతనేనా మీరు చెప్పిన హీరో గారు? ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిస్తాను, పదండి.